Hello guys, welcome back again to my channel. So guys, ఇంత పొద్దున టైం వచ్చేసి ఇప్పుడు అరౌండ్ సిక్స్ అవుతుంది. నేను అసలు నార్మల్ టైంలో పొద్దున లేవాలి అంటే ఎక్కడ లేని బద్ధకం మాత్రం నా తల మీదనే ఉంటుంది. కానీ Cricket అనే మాటకు వస్తే అసలు నైట్ అంతా నాకు నిద్ర పట్టదు, అంత ఇష్టం నాకు Cricket అంటే. ఎందుకో ఇప్పుడే కాదు, నాకు చిన్నప్పటి నుంచి Cricket అంటే చాలా అంటే చాలా పిచ్చి. చూడండి, మార్నింగ్ లేచి మొత్తం రెడీ అయిపోయి వెళ్తున్న గ్రౌండ్కి. వెళ్ళే దారిలో మన జగన్ గారు ఉంటాడు, వాళ్ళు పిక్ చేసుకుని గ్రౌండ్కి వెళ్తా. సో గైస్, ఈ రోజు వీడియో మొత్తం నెక్స్ట్ లో నెక్స్ట్ లో ఉంటుంది. మొత్తం Cricket vlog మొత్తం చూపిస్తా. అసలు నాకు ఆట వచ్చా రాదా, వీడు ఎందుకు ఇంత ఎదురు కొడతాడు ఎప్పుడు Cricket Cricket అనుకుంటా అనేసి మీరు అందరూ అనుకుంటూ ఉంటారు, నాకు తెలుసు. ఇవాళ Cricket ఎలా ఆడతా ఏంది అనేది మొత్తం మీకు చూపిస్తా. వీడియో స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి, మజా వస్తుంది. మీ అందరికీ ఒక డౌట్ ఉండే ఉంటది, అసలు వీడు Cricket Cricket అంటుండు, అసలు వీడి దగ్గర కిట్ బ్యాగ్ లేదేంటి అని చెప్పేసి. Cricket ఆడడం స్టార్ట్ చేసి లెదర్ బాల్ది దగ్గర దగ్గర జస్ట్ ఇప్పుడు నాది సెవెంత్ మ్యాచ్. అంటే నేను మే నైన్ ట్వంటీ నైన్త్కి ఆడడం స్టార్ట్ చేసిన. ఇంకొక వన్ మంత్ తర్వాత మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ మొత్తం పర్ఫెక్ట్ వచ్చిన తర్వాత కిట్ మొత్తం తీసుకుందాం అని చెప్పేసి నేను ప్లాన్లో ఉన్నా. కోసం అని చెప్పి నేను కిట్ తీసుకోలే. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా టీం, మా కెప్టెన్, మా టీమ్మేట్స్ అందరి కిట్ కిట్స్ అయితే నేను వాడుతున్నా. నాకైతే మస్తు అంటే మస్తు సపోర్ట్ చేస్తారు. ఈరోజు మీకు వాళ్ళందరినీ నేను పరిచయం చేస్తా. చలో వెళ్ళిపోదామా? చలో. మా ప్లేయర్ ఓపెనర్ రోహిత్ శర్మ. ఇప్పుడే ఫోన్ వచ్చింది మా కెప్టెన్ దగ్గర నుంచి, సిక్స్ ఫార్టీ ఫైవ్ కి కరెక్ట్ గ్రౌండ్ లో ఉండమని చెప్పారు. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ ఎయిట్ అవుతుంది. కరెక్ట్ గా ఇంకా ఏడు నిమిషాలు ఉంది అనుకుంటా. పోతే గట్టిగా వేస్తారు మమ్మల్ని. ఈడు పొద్దు పొద్దు నన్ను లేపుతాడు, లేపి ఈడు వందాడు. ఈడేందో వెరైటీ. నేను వచ్చి మళ్ళీ ఈడు లేపాలి ఇక్కడికి వచ్చి. పొద్దు పొద్దున టిఫిన్ చేయకుండా తాగేసిపోతున్నాం బలం కోసం. మా అమ్మ టిఫిన్ చేయంటే ఎగిరి తంతుంది, అందుకేం తినకుండా వచ్చు. గ్రౌండ్కి అయితే వచ్చేసినాము. అసలు మేము లేట్ అయిందేమో అనుకోని మస్తు అంటే మస్తు తొందరగా వచ్చినాం. కాకపోతే గ్రౌండ్కి వచ్చి చూస్తే మా టీం వాళ్ళు ఒక్కరు రాలేదు అసలు ఇంతవరకు. చూడండి గ్రౌండ్ మొత్తం ఎంత ఖాళీగా ఉందో, ఒక్కరు రాలేదు ఇంతవరకు. రానివ్వండి మా కెప్టెన్ యాసన రానివ్వండి, అది అట్లుంటది. చలో వాళ్ళు వచ్చేంత వరకు నేను ప్రాక్టీస్ అనే చేసుకుందాం అంటే నాకు బ్యాట్ బాల్ కూడా లేదు. బ్యాటింగ్ బాల్ గెలిస్తే టాస్ గెలిచినాం.
ఏం చేద్దాం తమ్ముడు, అట్లా అయిపోయింది.
నువ్వేమో నేను పొద్దున పొద్దున ఆరింటికి వచ్చి కూర్చున్నా.
అసలు.
ఆయన ఆ గ్రౌండ్ అనుకుని వెళ్ళిపోయిందంట అన్న. నువ్వు అయిపోయినావు బా. కెప్టెన్ ఇంత లేట్ వస్తే ఎట్లా? చెప్ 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 తప్పించుకుంటున్నావు. ఆయన టాస్ గెలిచినాం, నేనే టాస్ వేసిన ఫస్ట్ టైం గెలిచినాం టాస్. ఏం తీసుకోవాలో అని చెప్పి ఆలోచిస్తున్నాం మేము.
సో చెప్పన్న, మా కెప్టెన్ అన్న పిచ్ టెస్ట్ చేస్తుండ్రు బ్యాటింగ్. అందరు తెలిసి ఉంటుంది మీకు, యాసిన్ అన్న ఆ వీడియోస్లో ఉన్నావు కదా, నేను ఆల్రెడీ రెండు వీడియోలో ఉన్నాడు. మా టీం కెప్టెన్ ఈయన. ఈయన వల్ల నేను వచ్చిన లెదర్ బాల్ అని ఇలానే ఎంకరేజ్ చేస్తుండు. సో గైస్, ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మైక్ సరిగ్గా రాలేదు ఇక్కడ. సో ఈ అన్న గురించి నేను ఏం చెప్తున్నా అంటే, ఈ అన్న పేరు వచ్చేసి చెర్రీ అన్న. ఈ అన్న నేను ఎప్పుడు నేను గ్రౌండ్కి వచ్చినా ఈ అన్న బ్యాట్ నేను యూజ్ చేస్తూ ఉంటాను. నాకైతే బాగా బాగా అలవాటు అయిపోయింది ఈ బ్యాట్. అంటే ఆ వెయిట్ నాకు పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది. అండ్ అన్న కిట్ వాడుతూ ఉంటాను నేను. సో ఇద్దరం బాగా క్లోజ్ అయిపోయినా మేము. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అన్న కిట్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటా. అండ్ నేను అక్కడ ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి నేను జగన్ గారు అయితే ప్రాక్టీస్ చేస్తున్నాం, బ్యాటింగ్ ప్రాక్టీస్. మ్యాచ్ స్టార్ట్ అవడానికి ఇంకొక టెన్ మినిట్స్ పడుతుందంట. సో అంతవరకు మేము ఇట్లా ప్రాక్టీస్ చేసుకుంటున్నాం అందరము. నా ప్రాక్టీస్ అయితే అయిపోయింది, నేను ఇంకా వెళ్ళిపోయి ప్యాడప్ అయిపోవాలి. అండ్ ఇప్పుడు మన జగన్ గారు వీళ్ళందరూ అయితే క్యాచ్ ప్రాక్టీస్ చేస్తున్నారు. చలో ఇంకా మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది, మ్యాచ్లోకి వెళ్ళిపోదాం. All the best, all the best అన్న. మా టీం వచ్చేసి ఫస్ట్ బాల్ నుంచి అటాకింగ్కి స్టార్ట్ చేసిర్రు. మస్తు అంటే మస్తు ఆడుతున్నారు మా వాళ్ళు. నేను స్కోర్ మీకు అప్డేట్ చేస్తూ ఉంటా. స్కోర్ వచ్చేసి ఇప్పుడు ఫిఫ్త్ ఓవర్లో స్కోర్ ఫిఫ్టీ టూ ఉంది. ఇప్పుడే ఒక వికెట్ పడ్డది. అన్న వచ్చేస్తున్నాడు, మస్తు ఆడిండు అన్న అయితే. దగ్గర దగ్గర నాకు తెలిసి థర్టీ సిక్స్ కొట్టిండు అన్న ఒక్కడే. నెక్స్ట్ బ్యాటింగ్ మనమే, అందుకే ఇప్పుడు మనం లెగ్ ఎంపరింగ్ చేయడానికి పోవాలి. వెళ్ళిపోయి అక్కడ కూర్చుందాం.
ఫిఫ్టీ కొడుతున్నావా?
Two wickets down, score hundred, ten overs completed. ఇప్పుడే ఇంకో వికెట్ పడ్డది. ఇంకా నేను పోతున్నా బ్యాటింగ్ చేయడానికి. నాకు జగన్ గారు అయితే హెల్ప్ చేస్తుండు హెల్మెట్ పెట్టుకోవడానికి. సో వెళ్తున్నా గైస్, నాకు అందరూ ఆల్ the best చెప్పండి. చలో ఫస్ట్ బాల్ ఫేస్ చేస్తున్నా, చలో చూద్దాం. చలో డిఫెన్స్తో స్టార్ట్ చేసిన. అండ్ సెకండ్ బాల్ వచ్చేసి మనం మళ్ళీ డిఫెన్స్తో స్టార్ట్ చేసిన. అండ్ థర్డ్ బాల్ వచ్చేసి ఇంకా మనం ఆగేది లేదు, ఇంకా స్టార్ట్ చేసుడే ఇంకా కొట్టుడు. సో థర్డ్ బాల్ వచ్చేసి టుడే వచ్చేసింది, మంచిగా ఆడినా, మంచిగా అనిపించింది. అండ్ ఫోర్త్ బాల్ వచ్చేసి నేను లేపుదామని ఫిక్స్ అయిపోయినా, లేపినా. కాకపోతే అది ఎక్కడో వల్లే జస్ట్ ఉంటే క్యాచ్ అవుట్ అయ్యేటోడిని. అండ్ మళ్ళీ టూ రన్స్ వచ్చింది. అండ్ ఇప్పుడు వెనకాల కొడదాం అనుకున్నా, కథం ఇజ్జత్ బాయ్ బోల్డ్. సో అన్నీ మూసుకొని మళ్ళా రిటర్న్ వచ్చి ఏం తెలియనట్టు కూర్చున్నా. తూ బాడకౌ. నా బ్యాటింగ్ అన్నా, batting. Score one seventy, last over. ఎన్ని వికెట్లు? ఐదు వికెట్లు పడ్డాయి. సో చూద్దాం, one seventy, nineteen nineteen overs completed. Batting అన్న, బ్యాటింగ్. అరే fielding fielding. One seventy two, more five balls remaining.
Batting batting boy ఎంత? Thirty five, twenty balls, five fours one six.
Thirty five twenty balls.
నేనే నేనే కోచ్. గైస్, మా అన్నకి పెళ్లి చూపులైంది, అందుకే హ్యాపీనెస్ లో కొట్టేసింది ఇవాళ.
Power play తీయరు కాదు, ముగ్గురు వేసి ముగ్గురు వేసి పవర్ ప్లే తీసి నాకు చేసేటప్పుడు వాళ్ళు మ్యాచ్ ఓవర్ త్రో చేయకండి. విశాల్ మాట వినర్రి.
ఏ కీపర్ కే విశాల్ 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 అసలు ఈరోజు ఆరు బాల్ ఐదు బాల్ డామినేషన్ విశాల్.
మొత్తం విశాల్ ఉండరు విశాల్.
మా ఫీల్డింగ్ స్టార్ట్ అయింది ఇప్పుడే. వన్ సెవెంటీ సెవెన్ ఆపాలి. ఆపోనెంట్ టీం వచ్చేసి ఫస్ట్ ఓవర్లోనే దగ్గర దగ్గర పది పది రన్స్ అయితే కొట్టేసారు. అండ్ వాళ్ళు వచ్చేసి మంచిగా ఆడుతున్నారు, చాలా అంటే చాలా బాగా ఆడుతున్నారు.
Bowling, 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 Taufiq boy.
Opponent team వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఫోర్టీన్ ఓవర్స్కి వాళ్ళు వన్ సిక్స్టీ కొట్టేసారు.
Oh, on. Bowling, bowling, lovely bowling.
Guys, match ఓడిపోయినాం, టూ రన్స్ తో ఓడిపోయినాం.
కష్టపడి push చేసినాం కానీ టూ రన్స్ పోయింది.
Shit, bad luck, every day is not our day. Bye bye.